అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. పవన్ కళ్యాణ్ ఈయన గురించి పెద్దగా ఎవరికి ఇంట్రడక్షన్ ఇంట్రడక్షన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఆంధ్ర రాష్ట్ర ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఉండిపోయే ఒక పేరు. పది సంవత్సరాల క్రితం రెండు వేల పద్నాలుగులో ఆయన పార్టీ పెట్టినప్పుడు ఆయనకి నిజంగా ఎలాంటి స్వార్థం లేదు. ఆయన కేవలం పార్టీ పెట్టింది ఆంధ్ర రాష్ట్ర విభజన, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విడిపోయినప్పుడు ఆంధ్రప్రదేశ్కి అన్యాయం జరిగింది. ఎందుకంటే హైదరాబాద్ లాంటి డెవలప్డ్ ప్లేస్ తెలంగాణ ఏరియాలో ఉండడం వల్ల తెలంగాణకు వెళ్ళిపోయినా ఆంధ్ర రాష్ట్రానికి పాపం ఏమీ లేదు. ఇలాంటి రాష్ట్రానికి మనం ఏదైనా చెయ్యాలి అన్న ఒక ఆశయంతో ఆయన నారా చంద్రబాబు నాయుడు గారికి సపోర్ట్ చేస్తూ రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లో ఆయన గెలవాలని కృషి చేశారు, బీజేపీతో సహా. ఆయన పోటీ చేసిన రెండు చోట్ల ఓడిపోయారు, గాజువాక, భీమవరం. ఒక వ్యక్తి రెండు చోట్ల ఒక పార్టీ అధ్యక్షుడు పోటీ చేసి ఓడిపోతే ఆ పరిస్థితి ఎలా ఉంటుంది అన్నది రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ప్రత్యక్షంగా చూశారు. కనీసం ఆయనైనా గెలిస్తే బాగున్నే అని అప్పట్లో నాకు గుర్తుంది. చాలా వరకు న్యూస్ ఛానల్స్ వీళ్ళందరూ అనుకున్నారు, కొంతమంది ఆయనకు సపోర్ట్గా ఉన్న వాళ్ళు వీళ్ళందరూ. ఓడిపోతూ ఓడిపోయిన తర్వాత ఒక పార్టీని ఐదు సంవత్సరాలు నడిపించడం సాధారణ విషయం కాదు. గతంలో మీరు చూశారు, పార్టీలు శుభ్రంగా ఉన్నా కూడా ఎవరు ఉండనిచ్చేవారు కాదు. చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్ పార్టీ తొక్కి నారదీసేవారు. ఎలాగైనా ఆ పార్టీని మర్జ్ చేసేయాలి, ఆయన ఇది చేసేయాలి, దానికి బోల్డు మంది సలహాదారులు, ఇలా రకరకాలుగా ఉండేది. అలాంటి పరిస్థితుల్లో ఆయన ఎలాగైనా మరలా నిలదొక్కుకోవాలి ఆయన ముందుగా అనుకొని వచ్చారు. ఒక ఇరవై సంవత్సరాలు తిడితే తిట్టండి, కొడితే కొట్టండి, నేను మాత్రం ఇరవై సంవత్సరాలు రాజకీయం చేస్తానని వచ్చారు. ఆ సంకల్పం నచ్చింది ప్రజలకి. ప్రజలు రెండు వేల ఇరవై నాలుగులో ఏమనుకున్నారంటే, వీడేమైనా పిచ్చోడా, సొంత డబ్బులు తీసుకెళ్ళి ప్రజలకు ఇస్తున్నాడు, సినిమాలు చేసి కష్టపడి వచ్చిన డబ్బులు తీసుకెళ్ళి ప్రజలకు పంచుతున్నాడు. అదే అధికార పార్టీ వాళ్ళు గవర్నమెంట్ డబ్బులు లేదా అప్పులు చేసి తెచ్చిన డబ్బులు ప్రజలకు పంచి అదేదో పెద్ద గొప్ప విషయంలో ఫీల్ అవుతున్నారు. ఈయన మాత్రం తన సొంత డబ్బులు తెచ్చి ప్రజలకు ఇచ్చి ప్లీజ్ దయచేసి నన్ను నమ్మండి అని అడుక్కుంటూ తిరుగుతున్నాడు, అసలు ఏంటిది అని అనుకున్నారు. నేను అసలు ఈ వీడియోలు స్టార్ట్ చేసినప్పుడే నాకు బిగినింగ్లో నా వీడియోలు పెద్దగా ఎవరు చూడకపోయినా నేను ఒక వీడియో చేశాను.
అప్పటికి నాలో ఒక ఫీలింగ్ ఉండేది, పవన్ కళ్యాణ్ గారికి ఓటేస్తే ఆ ఓటు వేస్ట్ అయిపోతుందని చాలామంది అనుకుంటున్నారు. అలా ఎందుకు అనుకుంటున్నారు? దయచేసి అలా అనుకోకండి, కొత్తగా వచ్చే వాళ్ళకి ఒక అవకాశం ఇచ్చి చూడండి అని చెప్పి. పెద్దగా వీడియో ఎవరు చూడలేదు, అది వేరే విషయం. అయితే తను ఒక నిర్ణయం తీసుకొని తను ఇరవై సీట్లకే పరిమితమైనా కూడా, ఇరవై ఒక్క సీట్లకి పరిమితమైనా కూడా తను రాష్ట్రాన్ని మొత్తం తన భుజాల మీద నడిపించాడు. ఆ ఇరవై సీట్లతో పాటు తెలుగుదేశానికి బీజేపీకి కావలసిన ఒక ధైర్యాన్ని నింపాడు. చంద్రబాబు నాయుడు గారు తన మిగిలిన జీవితం అంతా గుర్తుంచుకునే ఒక డైలాగ్ తను ఒకరోజు స్టేజ్ మీద చెప్పారు. ఏంటంటే, నక్సలైట్లు బాంబులు దాడి జరిగినప్పుడే ధైర్యంగా బయటకు వచ్చిన వ్యక్తి జైల్లో బలవంతంగా వేస్తే పెద్దగా చెల్లించలేదు, అలాంటి వ్యక్తి మనకు కావాలని. అది బాబు గారు ఆయన కుటుంబ సభ్యులు కానీ, లోకేష్ గారు వాళ్ళ అబ్బాయి కానీ, కోడలు, ఇంట్లో వాళ్ళు ఎవరైనా బాలకృష్ణ గారు ఇలాంటి వాళ్ళు కానీ, లేదా తెలుగుదేశం ఇన్నాళ్ళ నుంచి ఉన్న వాళ్ళు కూడా అంత గొప్పగా ఆయన గురించి చెప్పుండ్రు. అలాంటి పవన్ కళ్యాణ్ చూసి చంద్రబాబు నాయుడు గారు, జనరల్గా చంద్రబాబు నాయుడు గారు అంటే కొంతమందికి ఒక రకమైన అభిప్రాయం ఉంది, అంటే ఈయన అవసరానికి వాడుకొని తర్వాత ఏమైనా వాళ్ళని పక్కన పెట్టేస్తారా, లేదా వాళ్ళేమైనా ప్రాబ్లం అవుతారని గ్రహించి ఈయన ముందు నుండి జాగ్రత్త పడతారా ఇలాంటివి. చంద్రబాబు నాయుడు గారు ఇప్పటి వరకు నాకు తెలిసి పవన్ కళ్యాణ్ గారిని అలా ట్రీట్ చేసింది లేదు. ఆయన దృష్టిలో పవన్ కళ్యాణ్ ఒక నిస్వార్థ సేవకుడు. అదే ఆ వాళ్ళ బలాన్ని ప్రజల్లోకి ఎంత బలంగా తీసుకెళ్ళింది. అలాగే పవన్ కళ్యాణ్ గారు మోడీ గారి మనస్తత్వాన్ని కూడా ప్రజల్లో ఒక ముద్రించారు. మోడీ గారు తనని బాగా నమ్ముతారని, తన కోసం అంటే సపోర్ట్గా ఉంటారని, ఇలాంటి విషయాల్ని కూడా చాలా రకంగా బలంగా తీసుకెళ్లారు. ఇలా మొత్తం మీద పోటీ చేసిన ఇరవై ఒక్క సీట్లే కానీ నూట డెబ్బై ఐదు స్థానాలకి, అలాగే మిగతా తెలుగుదేశం బీజేపీకి కావలసిన మనోధైర్యాన్ని నింపిన ఒక గొప్ప వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ప్రజలు ఖచ్చితంగా ఈసారి నిర్ణయించుకున్నారు, ఈయన ఎన్ని సీట్లు పోటీ చేశాడు అవసరం లేదు, కానీ ఈయన మన కోసం ఉన్నాడు, మనం ఈయన కోసం ఉండాలి అని. ప్రతి వాళ్ళు ఆయన కొన్ని స్థానాల్లో గెలుస్తాడు, కొన్ని స్థానాల్లో ఓడిపోతాడు. తాడేపల్లిగూడెం చాలా కష్టం, లేదా పాలకొండ ఇంకా కష్టం అని అన్నారు. ప్రజలు పట్టించుకోలే. ఆయన సభకి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న వాళ్ళ మనస్తత్వాలు పూర్తిగా మారిపోయాయి. పాలకొండలో ఆయన సభ చేసిన తర్వాత పాలకొండ నెల్లిమర్ల ఓడిపోతా అనుకున్నవి గెలుపుకు దగ్గరగా వచ్చాయి. ఈరోజు ఇరవై ఒకటికి ఇరవై ఒకటి రెండు పార్లమెంట్ స్థానాలు.
అలాగే మెజారిటీలు, ఆ మెజారిటీలకు లెక్కలేదు, అందరికీ మెజారిటీయే. నాకు తెలిసి సరదాగా పవన్ కళ్యాణ్ గారికి రేపు పొద్దున్న అసెంబ్లీలో ఆయన పార్టీ వాళ్ళు వచ్చి అన్న నాకు నీకన్నా ఎక్కువ మెజారిటీ వచ్చింది నీ వల్ల అని సరదాగా చెప్పుకునే పరిస్థితి. ఇవన్నీ ఎందుకు వచ్చాయి? ఒక వ్యక్తి నిస్వార్థంగా తన ఎలాగైనా ప్రజల కోసం తను పోరాడాలి, తను ప్రజల కోసం ఒక గొంతుక కావాలి అని అనుకోవడం వల్ల జరిగింది. నిజంగా అలాంటి వ్యక్తుల్ని మనం చాలా అప్రిషియేట్ చేయాలి. ఆంధ్ర రాష్ట్రం ఒక సువర్ణ ఆంధ్రప్రదేశ్ కావాలంటే ఇలాంటి నాయకుల అవసరం ఎంతైనా ఉంది. అది రాబోయే రోజుల్లో మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఈ ఐదు సంవత్సరాలు మనం ఆయనతో పాటు ట్రావెల్ చేద్దాం. ట్రావెల్ చేసి ఆయన ఎలా ఆంధ్ర రాష్ట్రానికి ఒక గొంతుగ్గా మారుతారు, ఆంధ్ర రాష్ట్రానికి ఒక మంచి నాయకుడిగా ఎదుగుతారు, ఆయనతో పాటు మనం ట్రావెల్ చేద్దాం. ఇది నాకు ఆయన మీద ఉన్న మంచి అభిప్రాయం. అందరిలానే నేను కూడా ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్రానికి మంచి చేస్తారు ఆయన అని ఆశిస్తూ ఆయనకి ఆల్ the best చెప్తున్నాను. మీరు నా అభిప్రాయంతో ఏకీభించినా ఏకీభించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.